నిన్న గి చూసినాక నా నవ్వాగలే. మా ఇంట్లుండే చిన్న బొడ్డోడు కూడా ఒకటే నవ్వుడు. ఎందుకు చెప్తానా చూడుర్రి మీరే. mla yashaswini reddy ఆనంద బాష్పాలు, ఇందిరమ్మ ఇండ్ల పంపిణీలో ఏడ్చిన ఎమ్మెల్యే, మంజూరు పత్రాలు ఇస్తూనే yashaswini reddy కన్నీళ్లు, ఊరుకో అక్కంటూ మహిళల ఓదార్పు. దేనికి వీళ్ళ వీళ్ళ ఏమన్నా వీళ్ళ వారసత్వ ఆస్తులు ఇస్తారా వీళ్ళ, లేకపోతే వీళ్ళ తాత ముత్తాతల ఆస్తులు ఏమన్నా ఇస్తారా? మన సొమ్మే కదా, ప్రజల సొమ్మే కదా, మనం కట్టిన పన్నులతోనే కదా. ఈ ఆనంద బాష్పాలు దేనికండి? నాకు అర్థం కాదు. దేనికి ఆనంద బాష్పాలు, కన్నీళ్ళు దేనికండి? ఓహో, మీడియా సెంటర్ అట్రాక్షన్ కావాలి, మీడియా మొత్తం ఫోకస్ చేయాలి, అందరూ చూడాలి, అందరి గురించి అబ్బో ఎంత జాలిపడాలి, అయ్యో ఓ అక్కో ఎంత ఎడతానక్క, ఏ పెడతారా అక్క, ఎల్ల ఇందిరమ్మ పట్టాలు ఇత్తి కాదక్క, ఊకో అక్క ఊకో అక్క అని మేము ఏమన్నా సానుభూతి చెప్పాలనా? ఏంటి అండి ఇవన్నీ పొలిటికల్ పొలిటికల్ స్టాండ్స్ కాకపోతే? ఇగో ఇక్కడ ఇక్కడ మ్యాటర్ ఏంటండి, ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ, ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ చేస్తారు. ఇప్పుడు ఇయ్యాలని కాదు, పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి అంతకైనా భారత రాజ్యాంగం అమల్లో వచ్చినప్పటి నుండి ఈ తెలంగాణ రాష్ట్రంలో కాదు ఈ భారతదేశంలో పేదవాడు పేదవాడిగానే మిగిలిపోతున్నాడు, ధనవంతుడు ధనవంతుడిగానే మారిపోతున్నాడు. పెట్టుబడి పెట్టుబడిదారికి సంబంధించిన పారిశ్రామిక వర్గం దాని ఎదుగుదల దానికే ఉంది. దినదిన గండంగా పేదోళ్ళు మారిపోతున్న పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. మరి ఇది దేనికి, ఇది దేనికి అంటున్నా? తెలంగాణలో ఉన్న ప్రతి పౌరుడు ఆలోచించండి, ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి, ప్రజలారా మీరు ఆలోచించండి. mla yashaswini reddyకి ఎందుకు ఆనంద బాష్పాలు వచ్చినాయి నాకు ఒకసారి చెప్పుర్రి. దేనికి? వీళ్ళ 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 యొక్క వారసత్వ ఆస్తులను ఏమన్నా ఫ్రీగా రాసిచ్చిందా చెప్పండి, ఒక్కసారి చెప్పండి. వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించి వీళ్ళు సంపాదించిన ఆస్తులు, అదే వేరేది కెనడాను ఏమో నౌకరీ చేసే కదా, అక్కడి నుండి ఇక్కడికి వచ్చేది కదా, ఆడుండి ఆస్తులు తీసుకొచ్చేమన్నా నియోజకవర్గంలో ఉండే పేదలకు నిజంగా ఇగో నా సొంత పైసలతోని మిమ్మల్ని మా కడుపులో బిడ్డల లెక్క చూసుకుంటున్నాం, కొడుకు లెక్క చూసుకుంటున్నాం, ఇగో అని ఓ వాడకో ఒక గ్రామ పంచాయతీకో పూర్తి స్థాయిలో అందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందా? ఇదంతా పొలిటికల్ స్టంట్స్, పొలిటికల్ వ్యాపారం మన భాషలో. yashaswini reddy కట ఆనంద బాష్పాలు వచ్చినాయట. దేని గురించి? ఇందిరమ్మ ఇళ్ళ పంపిల్లో ఏడ్చేసిందట. ఊరిని అమ్మ పక్కకున్న వాళ్ళు అంటారట, ఊకో అక్క ఊకో, మాకు లేని రంది నీకెందుకు, ఊకో ఊకో అంటున్నారు. ఊకో అక్క ఊకో, మాకు లేని రంది నీకెందుకు అంటున్నారు. ఇక వీళ్ళందరూ విచిత్రంగా చూస్తారని అమ్మ ఇదంతా స్కెచ్ ఎప్పుడు నడిచింది, ఈ స్కెచ్ ఏంది అని అంటున్నారు. గంతే అంటున్నారు ప్రజలు. ఇక్కడ పాజిటివ్ పొలిటికల్ రాజకీయ నాయకుడు అభివృద్ధి చెందు, నేను మన నియోజకవర్గ అభివృద్ధి కోసం అధికార పార్టీలోకి పోతానా అని అంటాడు చూడు, అది ఎంత పొలిటికల్ స్కెచ్, ఈ కన్నీళ్ళు పెట్టుడు ఇంకో పొలిటికల్ స్కెచ్. నేను చెప్తున్నా కదా, ఇదంతా పొలిటికల్కు సంబంధించి తన యొక్క రాజకీయ భవిష్యత్తు కోసం రాజకీయ పబ్బం గడపడానికి ఈ చేసే ఒక అంశం అంతే. నిజంగా ఇందిరమ్మ ఏది ఇండ్లకు సంబంధించిన పంపిణీలో ఏడ్చిల్లు కదా, అదే నియోజకవర్గానికి సంబంధించి వడ్లు కొనుగోలు చేయకపోతే రైతులు ఏడ్చిల్లు, రుణమాఫీ చేయకపోతే రైతులు ఏడ్చిల్లు, రైతు భరోసా ఇయ్యకపోతే రైతులు ఏడ్చిల్లు, రైతులకు సంబంధించి బీమా ఇయ్యకపోతే రైతులు ఏడ్చిల్లు. దాంతోపాటు రైతుల కన్నీళ్లు వర్ణాతీతం. అదే మీ నియోజకవర్గంలో ఉద్యోగ అవకాశాలు లేక ఏడ్చిలు. ఇంకా చెప్పుకుంటూ పోవాలా? మీ నియోజకవర్గంలో ఆటో డ్రైవర్ల ఆర్తనాదాలని మీ నియోజకవర్గానికి సంబంధించి ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒకటి అనుకుంటున్నారా, రెండు అనుకుంటుర్రా? ఎందుకు ఈ పొలిటికల్ స్టాండ్స్ ఇవన్నీ? ఒకసారి మన అందరం కూడా ఆలోచించాలి. దయచేసి తెలంగాణలో ఉన్న ప్రతి పౌరుణ్ణి నేను అంటున్నా, ఈ పొలిటికల్ స్టాండ్స్ కాకపోతే వీటిని ఏమంటారండి నాకు అర్థం కాదు. ఒక్కసారి మనందరం కూడా ఆలోచిద్దాం. దయచేసి తెలంగాణ ప్రాంతంలో ఉన్న ప్రతి పౌరుణ్ణి నేను అడుగుతున్నా, ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ విషయంలో కన్నీళ్లు పెట్టడం దేనికి? తీసుకునేటోళ్ళు ఆనంద బాష్పాలంటే ఒక అర్థం ఉన్నది. వీళ్ళకేమైనా ఆస్తులు లేవా? ఎమ్మెల్యేలకు బొచ్చడు వస్తున్నాయి, కోకొల్లలుగా ఆస్తులు ఉన్నాయి. వీళ్ళకి సంబంధించిన ఒక శాటిలైట్ సంస్థ నిత్యం వార్తలు ఎత్తది వీళ్ళ మీద. వాళ్ళ వాళ్ళ దానికోసం ఇదంతా political agenda, political stunts, political, ఇక మీకు తెలుసు కదా గంతే. ఇక పొలిటికల్ డ్రామాలన్నీ ఈ కథలు. ఇక గావాటికంటే ఏడుసుడట, ఏదో వీళ్ళు ఇంట్లోకెళ్ళి వీళ్ళ తాత ముత్తాతల ఆస్తులు రాసి ఇచ్చినట్టు జోక్ అనిపిస్తుంది. చిత్రం భలారే చిత్రం అనిపిస్తుంది నాకు. అదేదో సినిమా ఉంటుంది, ఏదో సినిమా ఉంటుంది, అది బిజినెస్ మ్యాన్, మొత్తం కామెడీ కామెడీ ఉంటుంది చూడు, అట్లున్నది ఇవాళ రేపు రాజకీయాలు. అంతకు మించి ఇంకేమున్నది? ఇక నిన్న ఇగో ఇగో దీనికి రిలేటెడ్గా గీడ చూడుర్రి, ఇగో కాళ్ళు మొక్తా ఇల్లు ఇవ్వుర్రి సారు, మరి దీని సంగతి ఏంది సారు? మీ పిఏ డబ్బులు ఇస్తేనే ఇల్లు ఇస్తామంటున్నాడు, congress వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు. ఎమ్మెల్యే కడియం శ్రీహరిని నిలదీస్తున్న మహిళ, మహిళను ఈడ్చుకెళ్లిన పోలీసులు. వారవ్వా కడియం శ్రీహరి శబాష్. నేను చెప్పలే నీకు రాజకీయ ఓరుగల్లు జిల్లాలోనే అద్భుతమైన రాజకీయ సీనియర్ నేత అంటున్నావు కదా, అంత సీన్ లేదని నేను ఎప్పుడో చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా, రేపు చెప్తున్నా. నీ యొక్క ప్లానింగ్లు ఏంది, నీ ఎజెండా ఏంది, నీ దగ్గర ఏం చేస్తావు మొత్తం తెలుసు నాకు చిట్టా. మీ పిఏలు ఏం చేస్తారు, మీ వ్యవస్థ ఏంది, మొత్తం కథ అన్నీ తెలుసు. గీ ఏదో పూర్తి స్థాయిలో సీనియర్ నేతలు ఎక్కచ్చి ఇట్లా నువ్వు కేసీఆర్ దగ్గర నుండి ఏం చేసినావు, ఏం పట్టుకొని పోయినావు, congress పార్టీలో ఎందుకు జాయిన్ అయినావు, ఏం కథ అన్నీ ఉన్నాయి, లేవు అనుకోకు. మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడివి, నీ నియోజకవర్గంలో ఓన్లీ ఓన్లీ congress పార్టీకి నేతలకే ఇండ్లు ఇస్తారు, అదర్వైజ్ వేరేటోళ్ళకి ఇయ్యరు. ఒక మహిళ వచ్చి బాంచన్ సారు నాకు ఇల్లు లేదు, పేద బడుగు బలహీన వర్గానికి సంబంధించిన మహిళను నేను పనిచేస్తే కానీ పొట్టగడవది, నా ఇల్లు వాన కొడితే మొత్తం నీళ్లతోనైపోతుంది, ఎండాకాలం వస్తే వేడికి తట్టుకోలేకపోతున్నాం, మాకు ఇల్లు ఇర్రి సారు బాంచనని మీ కాళ్ళ మీద పడితే పోలీసు వాళ్ళను గొర్రెను తీసుకుపోయినట్టు తీసుకుపోతారా? ఇదెక్కడి పాలన అండి, ఇదెక్కడి రాజకీయం అండి, ఇదెక్కడి పోకడలండి, ఇదేం ప్రభుత్వం అండి? మార్పు మార్పు అన్నాం కదా, అద్భుతమైన మార్పు చూపెడతారు చూడండి. కడియం శ్రీహరి గారి సారథ్యంలోని ఇందిరమ్మ ఇల్లు పంపిణీ కార్యక్రమంలో జరిగిన అద్భుతం ఇది. ఇగో ఇక్కడేమో కన్నీళ్ళు, ఇది రాజకీయ ఎత్తుగడ ఏడా. ఇగో ఇక్కడ యశస్విని రెడ్డికి సంబంధించి, ఇగో ఇక్కడేమో ఇండ్ల పట్టాలకి ఇత్తా అంటే కన్నీళ్ళు పెట్టుకున్నారండి. ఎందుకు పెట్టుకున్నారో నాకు ఇప్పటికీ మైండ్ బ్లాక్ అయిపోయింది అసలు, దాని సమాధానం ఏందో చెప్పాలి. ఇగో ఇక్కడనేమో పూర్తి స్థాయిలో కూడా ఇల్లు ఇయ్యమని కాళ్ళ మీద పడుతున్నారు. ఇక ఇంకా నేను చెప్పలే, ఈ దేశంలో కాదు ఈ తెలంగాణ రాష్ట్రంలో తినడానికి తిండి లేక పస్తులు ఉంటున్న ఎన్నో కుటుంబాలు ఉన్నాయి, ఉండడానికి.